హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న శారీ పక్కా అంటే పక్కా ఆఫర్ సేల్లో తీసుకొచ్చాను. జస్ట్ 949 ఫ్రీ షిప్పింగ్ అండి. Space silk శారీ, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎంత మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందో చూడొచ్చు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఫ్యూజన్ వేసి మరీ డిజైన్ చేయించాను, చాలా హైలైట్ అండి. 3 కలర్స్ అయితే తెచ్చాను. అండ్ ఈ శారీ తీసుకున్న ఎవరికి కూడా, అంటే ఈ 3 కలర్స్లో మీరు ఏ శారీ తీసుకున్నా దాంతోపాటు ఒక స్మాల్ స్పెషల్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. యానివర్సరీ డే సేల్లో ఇచ్చేస్తున్నాను. సో ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఓపెనింగ్ వీడియో అయితే దయచేసి చేయండి ప్లీజ్ ప్లీజ్, మా వైపు నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ అనుకోండి ఇది. అండ్ మీరు డైరెక్ట్గా రావాలి అంటే రావచ్చు. అడ్రస్ తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. నేను కూడా చెప్పాను ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ అవుతుంది అని చెప్పి, వీలైనంత తొందరలో అది కూడా అడ్రస్ ఇస్తాను. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ. ఇప్పుడు నేను వేసుకున్నాను black beads diamond replica same చూపిస్తున్నానండి. యాజ్ it is డైమండ్లో చూసి చేపించిన బ్లాక్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి లుక్ చూడండి ఎంత బాగుందో, టూ ఎలిగెంటా కాదా, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను, డైమండ్ రెప్లికా. అసలు ఇయర్ రింగ్స్ చూడండి, అచ్చంగా డైమండ్ స్టడ్స్ ఉన్నట్టుగా లేవా, అచ్చంగా డైమండ్ స్టడ్స్ ఉన్నట్లే ఉంది. అండ్ లాకెట్ కూడా అండి, అచ్చంగా డైమండ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అనమాట. యాజ్ it is డైమండ్లో చూసి సేమ్ చేపించాను, సూపర్ హైలైట్ ఉంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్, మొత్తం పై వైపు చైన్ అంతా ఇలా వస్తుందా మంచిగా. అండ్ బ్యాక్ సైడ్ ఏంటంటే మనకి ఇలా లింక్స్ ఇచ్చున్నామండి. అండ్ ఇక్కడ వచ్చేసి హుక్ ఇచ్చున్నాము. Same as it is gold ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్ మొత్తం గోల్డ్ అండ్ డైమండ్ అనమాట. అచ్చంగా గోల్డ్ అండ్ డైమండ్లో మిక్స్లో సూపర్ హైలైట్ ఉంటుంది. Micro plated premium quality. మనం వేసుకుంటే లుక్ కూడా చూడొచ్చు, లెంత్కి లెంత్ ఇంత మంచిగా వచ్చిందా అండ్ లుక్ కూడా చాలా బాగుందా. అండ్ లింక్స్ ఉన్నాయి కదా మొత్తము బాగోదు అనుకుంటారేమో, ఇక్కడ చూడండి ఇక్కడ వరకు కూడా మొత్తం నాకు బ్లాక్ బీడ్స్ వెళ్ళింది, అయినా సరే లెంత్ వచ్చేసి నాకు ఇక్కడికి వచ్చింది. సో దీని వైజ్ మీరు క్యాల్కులేట్ చేసి తీసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. అసలు కొంచెం లింక్స్ ఇక్కడికి వచ్చినాయి ఏం కాదు, కానీ లింక్స్ కనపడకుండా ఉంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. సో అందుకని ఇలా వేసుకున్నాను. లుక్ సూపర్ అంటే సూపర్ హైలైట్, ఎంత మంచిగా ఉంది. డైమండ్ రెప్లికా, ఈ డైమండ్ స్టడ్స్ కాదు అంటే అసలు ఎవరైనా నమ్ముతారా? అస్సలు నమ్మరు కదా, అంత బాగున్నాయి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వండి. సూపర్ హైలైట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్నానా సేమ్ అండి, as it is neck set హైలైటా, చాలా బాగుందా. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను, క్యూట్గా హైలైట్గా ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్గా ఇలా వచ్చాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. టూ హైలైట్ అండి, ఎంత బాగుంది రూబీ అండ్ ఎమరాల్డ్ తోటి, చాలా బాగుందా. అండ్ ఇది చూడండి నెక్స్ట్ సెట్ కూడా ఎంత బాగుందో, హైలైట్గా ఉందండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ ఇదనమాట. నెక్ సెట్ వచ్చేసి ఇలా చూడండి, లుక్ ఎంత బాగుంది. టూ ఎలిగెంట్ కాదు, ఇప్పుడు నేను పెట్టుకున్న same neck set with ear రింగ్స్తో micro plated premium క్వాలిటీలో సూపర్ హైలైట్. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు, 1% కూడా కనుక్కోలేము. సూపర్ హైలైట్ ఉందన్నమాట. మనం చెప్పాను కదా, micro plated premium quality and hallmark లేదని తప్పించి, హాల్ మార్క్ కనుక ఉంటే అసలు గోల్డ్ కాదు అన్న నమ్మరండి. హాల్ మార్క్ చూసి అంత బాగుంటుంది. ఫినిషింగ్ వైజ్ టూ హైలైట్ అనమాట విత్ ఇయర్ రింగ్స్తో. ఎంత బాగున్నాయి క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్. ఇదే చాలా బాగుందన్నమాట. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న సేమ్ శారీస్ చూపిస్తున్నాను. శారీ వచ్చేసి space silk sari. Look wise అయితే సూపర్ హైలైట్. మంచిగా ఇలా థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది మొత్తం కూడాను. శారీ స్పేస్ సిల్క్లో కూడా క్రషింగ్, అసలు చూడండి ఆ షైనింగ్ చూడండి ఎంత బాగా హైలైట్ అవుతుందో. space silk శారీలో లైట్ సిల్వర్ మిక్స్ ఉంటుంది అనమాట. ఒక పోగు లైట్గా సిల్వర్ మిక్స్, అందువల్ల ఈ షైనింగ్ ఉంటుంది. Super highlight. And blouse కూడా నేనైతే ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు ఇలాగ కస్టమైజేషన్తో కావాలి అన్న నేను చేసిస్తాను, తెలుసు కదా. కస్టమైజేషన్కి సపరేట్ నెంబర్ ఇచ్చున్నాము. ఇంతకు ముందులాగా లేట్ అవ్వడము, మీకు ఆన్సర్ లేట్గా రావడం అలా కాకుండా కస్టమైజేషన్ కంటూ సపరేట్ నెంబర్ ఇచ్చున్నాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు వాట్సాప్ నెంబర్, రెగ్యులర్ వాట్సాప్ నెంబర్కి మా నెంబర్కి కాంటాక్ట్ అయ్యారంటే కస్టమైజేషన్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్లో మీరు వాట్సాప్ కాల్ కూడా చేసి మాట్లాడచ్చు. కాకపోతే ఆ నెంబర్లో మెసేజ్కి రిప్లై ఇచ్చామ్మా, ఈవినింగ్ టైం మాత్రమే వస్తుంది. ఈవినింగ్ టైం మీకు రిప్లై వస్తుంది. మార్నింగ్ వీలైతే మేము ఇస్తాము, వీలవ్వలేదంటే ఈవినింగ్ ఖచ్చితంగా ఇస్తుంది తను. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఎవరికి కావాలి అని కస్టమైజేషన్తో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. నేనేంటంటే 3 శారీస్వి బ్లౌజెస్ డిజైన్ చేసి ఉన్నాయి, సో అందుకని చూపిస్తున్నాను. ఫస్ట్ పర్పుల్ చూపిస్తున్నా, ఎందుకో తెలుసా, ఈ బ్లౌజ్ డిజైన్ చేశానా, దీన్ని తీసుకెళ్ళడానికి ఇక్కడే రెడీగా ఉంది. ఆల్రెడీ వేసుకొని చూసింది, ఫిట్టింగ్ అంతా ఓకే అంట. ఇస్తే తీసుకెళ్తానక్క అంటే ఒక్క వీడియో షూట్ చేసుకొని ఇస్తానంటే ఓకే ఓకే అని చెప్పి ఇక్కడే ఉంది, తనకి పంపించాలి, అందుకని పర్పుల్ చూపిస్తున్నాను. 3 కలర్స్ 2 హైలైట్ అండి. ఇలా వీ నెక్ పెట్టేశాను. ఈ నెక్ సెలెక్షన్ అయితే నాది. తను ఏం చెప్పిందంటే, అక్క మీకు ఎలా నచ్చితే అలానే స్టిచ్ చేయండి, నా రిక్వైర్మెంట్ ఏం లేదు, మీకు తెలుసు కదా నాకు ఎలా కావాలి అనేది, మీకు ఏది నచ్చితే అదే కావాలి నాకు అనేది. సో నేను అందుకని నాకు నచ్చినట్లుగా డిజైన్ చేయించాను. బ్యాక్ నెక్ కొంచెం యూనిక్గా ఇలా పెట్టించేసాను. అండ్ హ్యాంగింగ్స్, ఇలా హ్యాంగింగ్స్ మీకు ఇలాగా ఏ టైప్లో కావాలి అంటే ఆ టైప్లో మేము కస్టమైజ్ చేసేస్తాం. ఈ మోడల్ మాకు రాదు, మాకు కుదరదు అనేది ఉండదండి, అన్ని మోడల్స్ చేస్తాం. ఫ్రంట్ ఇలా వీ నెక్ వచ్చేస్తుంది, విత్ ప్యాడెడ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. నేనేంటంటే నా హ్యాండ్స్ కొంచెం హెల్దీ కాబట్టి నేను ఈ బీడ్స్ ఖచ్చితంగా పెట్టుకుంటాను. మీ చాయిస్, మీకు బీడ్స్ కావాలి అన్నా బీడ్స్ లేకుండా కావాలి అన్నా చేయించుకోవచ్చు. So sari and blouse piece ఇలా వస్తుంది. 949 free shipping. ఈ శారీస్ ఎవరు తీసుకున్నా ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. ఎందుకు అంటారా, యానివర్సరీ సేల్ అండి.
చెప్పాను కదా, నేను వీడియోలో కూడా చెప్పాను, చాలా వరకు ఏంటంటే యానివర్సరీ సేల్కి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు అనుకున్నాను, మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము, ఏంటండి ఇలా చేశారు, ఏంటండి ఇలా చేశారు అని మెసేజ్ చేస్తున్నారంట. సో అందుకని మీరు ఇంతలా సపోర్ట్ చేసినప్పుడు నాకు ఒక స్మాల్ గిఫ్ట్ ఇవ్వడానికి కష్టమా? లేదు కదా. అందుకనే ఇవ్వాలి అని నిర్ణయించుకున్నాను. నిన్నటి వీడియోలో ఇచ్చాను, ఇవాళ వీడియోలో కూడా ఇస్తున్నాను. శారీ అయితే Space silk సూపర్ హైలైట్ ఉంది, క్రేజీగా ఉందన్నమాట, సూపర్ సూపర్ ఉంది. అండ్ బార్డర్ కూడా మంచిగా హైలైట్ ఇచ్చున్నారు, థ్రెడ్ వర్క్ సూపర్ హైలైట్ అనమాట. అండ్ శారీ కూడా చూడొచ్చు ఎంత క్లాసీ ఉందో. లైట్ వెయిట్ Space silk అంటే అసలు చెప్పనవసరం లేదు వెయిట్ గురించి. లైట్ వెయిట్ ఫుల్ షైనింగ్ అవుతూ మంచి ఫాలీ క్లాత్ తోటి సూపర్ హైలైట్ ఉంది. శారీ మొత్తం ప్లెయిన్ Space silk. ఇటు చుట్టూ కూడా మనకి ఏంటంటే ఇలాగా వర్క్ వచ్చేసింది. యాక్చువల్గా బుడ్డి బుడ్డి బుటీస్ ఇద్దామా అన్నారు. నేను చెప్పాను బుటీస్ ఇస్తే మళ్ళీ నార్మల్ అయిపోతుంది భయ్యా, వద్దు నాకు అలాగా, నాకు పక్కా ప్లెయిన్ Space silk కి వర్క్ కావాలి. మనం ఇప్పుడు కస్టమైజ్ చేయించుకుంటాం కదా కట్ వర్క్, అలా కట్ వర్క్ లాగా ఇట్లా కస్టమైజేషన్తో కావాలి, అప్పుడు మనకు బడ్జెట్లో రావాలి అని చెప్పాను. సో అందుకని ఇలా చెప్పి చేపించాను. సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్. వేసుకుంటే లుక్ చూడండి చాలా బాగుంది కదా. అసలు ఏదైనా సరే వేసుకుంటేనే దాని లుక్ కనపడుతుంది అని చెప్పచ్చు. చాలా హైలైట్ ఉంది, చాలా చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే టూ ఎలిగెంట్ శారీ అయితే. ఇది కట్ వర్క్ కదా, మళ్ళీ ఇదిగోండి ప్రతి దానికి కట్ వర్క్ అంటే ఇలా ఉంటుంది, అది డ్యామేజ్ అనుకోవద్దు అస్సలు. అండ్ శారీ వచ్చేసి మొత్తం ఇలానే ప్లెయిన్ ఇచ్చేసి కింద మాత్రం వర్క్ బార్డర్ ఇచ్చేస్తున్నారనమాట. మొత్తం అంతా సేమ్ ప్లెయిన్ శారీ. అండ్ మీకు పన్నా చూపిస్తాను మళ్ళీ. పన్నా వచ్చేసి ఈ పన్నా వస్తుంది ఫ్లోర్ టచ్ అవుతుంటే. అండ్ సింగిల్ పిన్లో ఒకసారి చూపిస్తాను, జస్ట్ ఒక్కసారి అలా వేసుకొని చూపిస్తాను. ఇది సింగిల్ లేయరు, కింద వచ్చేసి గ్రీన్ కలర్ ఉన్నా సరే మీకు ఎంత మాత్రం ట్రాన్స్పరెంట్ కనపడుతుంది. పెద్దగా ఏం ట్రాన్స్పరెంట్ లేదు కదా, పెద్దగా ట్రాన్స్పరెంట్ ఏముండదు Space silk శారీస్. కాకపోతే కొంచెం లిటిల్ బిట్ కామన్ అండి, లిటిల్ బిట్ అనేది. ఇప్పుడు అదే మనము సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే లుక్ చూడండి, సేమ్ కలర్ అంటే డార్క్, కింద డార్క్ వస్తుంది కదా, ఇలా టూ లేయర్స్లో ఇలా వస్తుంది. బాగుంది కదా, ఇలా చూడండి చాలా బాగుంది కదా. సో ఈ ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటి అన్ని బ్లౌజెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది కూడా కస్టమైజ్ చేస్తున్నాము, రెడీ టు డిస్పాచ్. అంటే ఇదైతే తీసుకెళ్ళడానికి కస్టమర్ ఇంకా రాలేదు, ఆ పర్పుల్ అయితే రెడీగా ఉన్నారు తీసుకెళ్ళడానికి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, సింపుల్గా హ్యాంగింగ్స్ అనమాట. అండ్ సారీ మంచిగా వైట్, మంచి మిల్క్ వైట్ అని చెప్పచ్చు. నాకు తెలిసి అయితే మంచి వైట్ అండి శారీ వచ్చేసి. మంచి వైట్కి రెడిష్ పింక్ బ్లౌజ్ అండి, కస్టమైజేషన్తో సహా చేస్తున్నాము. ఇది ఆల్రెడీ లోకల్ కస్టమర్ చూసి ఆర్డర్ చేస్తున్నారు. ఇలా వస్తుంది నెక్ వచ్చేసి, అండ్ బ్యాక్ నెక్ చాలా బాగుంది కదా. అండ్ హ్యాండ్స్కి ఇలా వర్క్. తను ఏంటంటే ఇప్పుడు నేను వేయించుకున్నట్టుగా బీడ్స్ కావాలని చెప్పింది. సో తనకి అలా బీడ్స్ వేసాము, ఇలా కుట్టేసామన్నమాట. సేమ్ ఇలానే నేను కస్టమైజ్ చేయించుకుందాము అనుకున్నాను, సేమ్ అలానే చేశాను అనమాట. తను మీ చాయిస్ అక్క, మీకు ఎలా నచ్చితే అలా చేయండి అని చెప్పింది. ఇది 38 సైజ్ బ్లౌజ్. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాను. అండ్ శారీ వైట్ అండి, వైట్కి తగ్గట్లుగా ఇది చూడండి ఎంత బాగుందో. వర్క్ వచ్చేసి 2 అంటే 2 ఎలిగెంట్. ఇలా చూసేసేయండి వర్క్ అంతా కూడా చాలా చాలా బాగుంది. హైలైట్ లుక్ ఎక్సలెంట్ అనమాట. మంచి వైట్ కలర్ శారీ. అండ్ పళ్ళు చూపించలేదు కదా, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు వైట్ కలర్ కదా, పళ్ళు కూడా టూ హైలైట్ మంచిగా కనిపిస్తుందండి. బాగా వైట్ మీద బ్రైట్ కలర్స్ కావడంతో టూ హైలైట్గా కనిపిస్తుంది. ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట లుక్ వైజ్. అండ్ మనం వేసుకుంటే శారీ కూడా చూడొచ్చు, టూ హైలైట్గా చాలా చాలా బాగుంది. లుక్ చాలా ఎలిగెంట్ ఉంది కదా. ఇలా చూడండి వర్క్ ఎంత బాగుందో, టూ ప్రీటీ అండి. లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేయాలి అంటే ప్లాన్ చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. కావాలి అంటే మేము కస్టమైజ్ చేసి ఇవ్వమన్నా చేసిస్తాము. ఈ ఇప్పుడు చూపించిన ఏ కలర్లో కూడా అన్ని కలర్స్లో సూపర్ హైలైట్ అనమాట. ఇప్పుడు నేను చూపించిన అన్ని కలర్స్ సూపర్ హైలైట్. మీకు వేటితో లాంగ్ ఫ్రాక్ కావాలన్నా చేసేస్తాము. Space silk శారీకి మంచిగా ఇలాగా థ్రెడ్ వర్క్ విత్ క్రషింగ్తో వస్తుంది. క్లాత్ ఏంటంటే ఇలా మొత్తం సిల్వర్ వీవింగ్తో ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి రెడ్డిష్ పింక్, పింక్ కాదు రెడ్డిష్ పింక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకున్న సేమ్ శారీ, పెసర గ్రీన్ శారీ, పెసర పొట్టు. ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ ఈ కలర్ వచ్చేసి సూపర్ అండి. అసలు 3 కలర్స్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా చాలా బాగున్నాయి. ఇలా చూడండి ఆ క్లాత్ షైనింగ్ కానీ ఆ ఫాలీ కానీ అసలు ఎలా చెప్తే అలా వింటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ థ్రెడ్ వర్క్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇలా మనం వర్క్ చేయించుకోవాలి కస్టమైజేషన్తో అంటే ఇంకా అసలు ఇంకా ఇలాగా అయితే కనీసం ఒక తక్కువ వేసుకుందాం మనము, ఓ 15 to 16 చేసి ఇవ్వర్లేండి, బట్ జస్ట్ అంటున్నాను. వర్క్ 1500-1600 తీసుకుంటారా? అండ్ శారీ మళ్ళీ శారీకి ఎంత కాస్ట్ అవుతుంది చూడండి. అలాంటిది మనకి 949 ఫ్రీ షిప్పింగ్లో, దట్టు ఒక స్మాల్ గిఫ్ట్ తోటి ఇంత మంచి శారీ వస్తుంటే సూపర్ హైలైటే కదా. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట శారీ అయితే. ఈ వర్క్ చేసినందుకు ఇవ్వచ్చు, అసలు ఇంకేం మాట్లాడకుండా అమౌంట్ మొత్తం కూడా మనం దీంతో మా mom and daughter collection long frocks కూడా చేయించుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అనమాట. ఇప్పుడు నేను వీడియోలో వేసుకున్నది కూడా సేమ్ బ్లౌజ్. ఫ్రంట్ నెక్ వచ్చేసి చిన్న కట్టోలా వచ్చేలా ఇలాగా, అండ్ బ్యాక్ నెక్ అయితే ఇలా తీసుకున్నాను.
And hands. So మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. శారీ టూ అంటే టూ ఎలిగెంట్. ఇక్కడ మానిక్యూన్కి డ్రెస్ వేయడం కోసం నానా తిప్పలు పడుతున్నారు అనమాట. అండ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. మంచి షైనింగ్ తోటి, మంచి క్లాసీ షైనింగ్, అది కూడా జిగేల్ జిగేల్ అనేది కరెక్ట్. మంచి క్లాసీ షైనింగ్ తోటి టూ హైలైట్గా చాలా అంటే చాలా బాగుందండి. ఎక్సలెంట్, చూసేసేయండి ఎంత బాగుందో, టూ హైలైట్. అండ్ శారీ మొత్తం ప్లెయినే, ఇక్కడ అక్కడ అని ఏం లేదు, మొత్తం ప్లెయిన్. బార్డర్ వస్తుంది మొత్తం మనకి ఇలా బార్డర్. ఇలా చూడండి లుక్ ఎంత బాగుంది, టూ ఎలిగెంటే కాదా, చాలా బాగుంది కదా లుక్ వైజ్ అయితే, చాలా హైలైట్, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి అండి, ఇప్పటి వరకు తను నానా కష్టాలు పడింది కదా ఈ బ్లౌజ్ కోసం. ఇలా బ్లౌజెస్ కస్టమైజేషన్ కావాలి అన్నా నేను చేసిస్తాను. ఇది ఇక్కడ లోకల్ కస్టమర్ది, ఈరోజు డిస్పాచ్ చేస్తున్నాము. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, కొంచెం దగ్గరగా చూపిస్తే క్లియర్ ఉంటుందని చూపిస్తున్నాను. ఇది కూడా Space silk శారీనే, ఇంతవరకు ఇంకా నేను వీడియో షూట్ చేయలేదు. ఇది కూడా ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి, చాలా బాగుంది కదా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో. మీకు ఇలాగా ఏ నెక్ కావాలి అంటే అది మేము కస్టమైజ్ చేసి ఇస్తాం. నెక్ అయితే టూ ఎలిగెంట్ అండి, నాకు చాలా బాగా నచ్చింది. తిను కూడా మీకు ఏ నెక్ నచ్చితే ఆ నెక్ పెట్టేసేయండి అక్క అని చెప్పింది అనమాట. Thank you so much for your support and thank you so much for your support. Thank you.